మనిషి డబ్బును సృష్టించాడు. తాను సృష్టించిన ధనానికి దాసుడయ్యాడు. అంతులేని ధనదాహం దీర్ఘవ్యాధిలా మనిషిని వ్యాకులపరుస్తుంది, బాధను రగులుస్తుంది, గృహాల్లో ప్రశాంతతను చెడగొడుతుంది, కుటుంబ సభ్యుల మధ్య కలతలు రేపుతుంది. ధన విన్యాసం విచిత్రంగా ఉంటుంది. అది మనిషిని మర్కటంగా మార్చి ఆడిస్తుంది, ఆశలు కల్పించి అందలం ఎక్కిస్తుంది, అంతలోనే అగాధంలోకి తోసేస్తుంది. బండ్లు ఓడలు, ఓడలు బండ్లు అవుతుంటాయి. ధనవంతుడు బికారిగా మారుతుంటాడు, సామాన్యుడు కోటీశ్వరుడు అవుతుంటాడు. కొన్ని సందర్భాల్లో కష్టపడేవాడికి కూడు కూడా దొరకదు. సోమరిపోతుకు ఆస్తి కలిసి ధనవంతుడవుతాడు. లక్ష్మీ కటాక్షం అందరినీ వరించదు. అంతా మాయ. భగవంతుడి ఆటలో మనమందరం పావులం. దానం, భోగం, నాశం అనే మూడు మార్గాలుగా ధనం ఖర్చవుతుందని, ఒకరికి ఇవ్వక తాను అనుభవించక దాచుకునే ధనానికి మూడోదైన నాశనమే ప్రాప్తిస్తుందని భర్తృహరి సుభాషితం. ధనం సంపాదించటంలో దుఃఖం, సంపాదించిన దాన్ని రక్షించటంలో దుఃఖం, ధనం వ్యయమైతే ఇంకో రకమైన దుఃఖం. ఇన్ని విధాలుగా దుఃఖకారకమైన ధనం మనిషిని వ్యామోహంలో ముంచుతుంది. అనేక విషయాల్లో శుచిగా ఉండొచ్చు. అన్నింటిలోకి అర్ధశుచిత్వమే గొప్పది. ధనం విషయంలో శుచిగా అనగా తనది కానిదాన్ని ఆశించక దూరంగా ఉండగలవాడే శౌచవంతుడని బోధిస్తుంది మనుస్మృతి. దుష్టుల నుంచి ధనాన్ని లాక్కొని సత్పురుషులకు ఇచ్చే రాజు అన్ని రకాల ధర్మాలు తెలిసినవాడని భారతం చెబుతుంది. ధర్మం, అగ్ని, రాజు, దొంగ ధనానికి దాయాదులని, ఇందులో జ్యేష్ఠుడికి అనగా ధర్మానికి హాని కలిగితే ధనం మిగతా ముగ్గురు దగ్గరకు పోతుందంటారు. అంటే అగ్నిపాలో, రాజుపాలో, దొంగల పాలో అవుతుందని పండిత వాక్యం. ధనం గర్విష్టికి మదాన్ని పెంచితే సజ్జనులను వినయశీలురుగా మారుస్తుంది. మద్యపానం కలిగించే మత్తు కన్నా సంపద వల్ల కలిగే మత్తు మరింత చెడ్డది. ఆశ్చర్యంతో మదించినవాడు, ఐశ్వర్యంతో ఉన్నవాడు పూర్తిగా చెడిపోయాక కానీ తెలివి తెచ్చుకోడు. తన శక్తికి అనుసరించి ధనాన్ని సంపాదించుకునేవాడు ఉత్తముడు. అధర్మంగా ఆర్జించిన సంపద వైపు ఏమాత్రం ఆకర్షితుడు కానివాడు పాము తన కుబిసాన్ని వదిలివేసినట్లు దుఃఖాలను విడిచి సుఖంగా నిద్రించగలడని బోధిస్తుంది విదురనీతి. ఆధునిక కాలంలో ధనం చుట్టూనే ప్రపంచం తిరుగుతుంది. మానవ సంబంధాలు తన బంధాలుగా మారిపోయాయి. ధనబంధాలుగా మారిపోయిన మనిషి డబ్బుతోనే మనిషి మనుగడ ఆధారపడింది. కాసులు కురిపిస్తేనే కార్యసాధన, డబ్బు ఖర్చు పెడితేనే ఆధునిక సౌకర్యాలు అమరుతున్నాయి. పేదవాడికి సంఘంలో గౌరవం దక్కటం లేదు. మితిమీరని సంపాదన ఉత్తమం. న్యాయబద్ధంగా సంపాదించటమే అభిలషణీయం. నోటుకు రెండు వైపులా పదునుంది. మనుషుల మధ్య విద్వేషాలను రగిలించే డబ్బు మనిషి విజయానికి బాసటగా కూడా నిలుస్తుంది.
ధనం ధైర్యాన్నిస్తుంది. ధన సంపాదన మనిషి కర్తవ్యం. సంపాదించిన ధనాన్ని సద్వినియోగం చేయాలి. తన అవసరాలకు తగినట్టుగా ఎంత సంపాదించాలో, ఏ విధంగా ఖర్చు పెట్టాలో తెలుసుకున్నవాడే విజ్ఞుడు.